హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వర్షంలో బతుకమ్మ ఆడుతున్నాము. ఫుల్ వర్షం పడుతుంది, అయినా కూడా బతుకమ్మ ఆడుతున్నాము అనేసి న్యూస్ రిపోర్టర్ అయితే వచ్చిండు మాతో మాట్లాడడానికి. చూడండి ఇగో అయ్యగారు చెప్పు, మాట్లాడు.
ఎవరైనా మాట్లాడతారా?
ఆడియేషన్ మాట్లాడు.
బతుకమ్మ మీరు ఎప్పటి నుంచి చేసుకుంటారు, ఎందుకు చేసుకుంటారు అది చెప్పండి. క్లియర్ ఏం లేదు.
ఎట్లా చేస్తాండ్రు అసలు, ఇప్పుడు ఎట్లా చేస్తాండ్రు?
9 రోజులు 9 బతుకమ్మలు
మాట్లాడకండి అమ్మా.
ఈరోజు బయ్యారంలో రామాలయం గుడి దగ్గర బతుకమ్మ ఆడడానికి వచ్చినాం మేము అందరం. ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మ, ఐదో రోజు బతుకమ్మ ఆడతాం, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ ఆడతాం. ఈ బతుకమ్మ పండుగ చేసుకోవటం మహిళలందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. ఈ వర్షాకాలంలో వచ్చే పువ్వులన్నీ జమ చేసి మంచిగా దేవతలాగా పూజ చేసి అందరూ బతుకమ్మ చేసుకొని ఆడుకుంటాం.
చెప్పమ్మా, బతుకమ్మ గురించి మీకు అనుభవం.
ఈ బతుకమ్మ పండుగ మన తెలంగాణలో మాత్రమే బాగా జరుపుకుంటాము, ఎక్కడా కూడా ఉండదు. ఇది పూల పండుగ అన్నమాట. ఈ మహిళలందరికీ కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్లో అందరూ ఒక దగ్గర గ్యాదర్ కావడం అంటే చాలా కష్టం. కానీ ఇలాంటి సందర్భాలు ఈ బతుకమ్మ ఫెస్టివల్ కాబట్టి ఎక్కడెక్కడ నుంచి వచ్చే ఆడపిల్లలందరూ కూడా పుట్టింటికి వచ్చి ఈ పండుగ కోసం కొంచెం సెలబ్రేషన్ మంచిగా జరుగుతుంది. కాబట్టి మా అందరికి లేడీస్ అందరికి కూడా ఈ పండుగ అంటే చాలా ఇష్టము. ఇది ముఖ్యంగా తెలంగాణలో చాలా గొప్పగా జరుపుకుంటాం కాబట్టి, కానీ ఈ వర్షం కాబట్టి కొంచెం అంతరాయం ఏర్పడినా మా రామాలయం కమిటీ వాళ్ళు మాత్రం మా కోసం మంచి ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి మేము ఇది మాత్రం మంచిగానే జరుపుకుంటాము.
బతుకమ్మ చాలా చక్కగా నిర్వహిస్తున్నటువంటి ఆలయ పూజారి గారు మాట్లాడడం తెలుసు.
అయిపోయింది. ఇంకా మాట్లాడతారా? ఈ యొక్క 9 రోజులు కూడా ఇదే కాకుండా ప్రత్యేకత ఏంటంటే ఇందులోనూ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద పండుగ కూడా దసరా ఉత్సవాలు, ఇందులో దుర్గాష్టమి, అమ్మవారు కూడా నవదుర్గ 9 రూపాయలు కూడా అవతరించడం కూడా ఈ బతుకమ్మ సందర్భం జరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద మహోత్సవం మనకున్న పండుగల్లో అందరూ కూడా ఆడవాళ్ళు మహిళలంతా కూడా ఒక తాటి మీద వచ్చేసి అందరూ కూడా సంతోషంగా సంబరాలు చేసుకుంటుండే ఏకైక పండుగ కూడా ఈ బతుకమ్మ చెప్పుకోవచ్చు. ఇందులోనే దేవీ నవరాత్రులు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం.
గతంలో చూసామంటే రామాయణం దగ్గర ఇంత గొప్పగా జరుపుకున్న చరిత్ర అంటే అంత ఎక్కడ లేదు. కానీ కొంత కమిటీ మారినప్పటి నుంచి, మీరు మారినప్పటి నుంచి చాలా చక్కగా జరుగుతుంది. అన్ని కార్యక్రమాలు చాలా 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 చక్కగా జరుగుతుంది.
నేను మారలేదు ఈరోజు
దీని గురించి మీరు
అంటే ఏదైనా కార్యక్రమం చేయాలన్నా కూడా కమిటీ అర్చకులే కాకుండా గ్రామస్తుల సహకారం ఉండాలి. మనం చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా భక్తుల్లో కూడా బయ్యారంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో కానీ బయ్యారంలో ఉన్న వాళ్ళు కూడా ప్రతిదాన్ని కూడా స్పందించి ప్రతి కార్యక్రమం సహకరిస్తున్నారు. వారి సహకారం ఉంటేనే కమిటీ వాళ్ళు కానీ అర్చకులు కానీ ఏదైనా చేయగలుగుతారు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇదే విధంగా బయ్యారంలో ఉన్నటువంటి భక్తులంతా కూడా సహకరించాలి. దేవాలయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా మనం కార్యక్రమాలు కూడా అధికంగా చేసుకోవాలి. ఎందుకంటే ప్రత్యేకంగా ఏంటంటే రాబోయే తరాలకు ఇప్పుడు ఏంటని చెప్పంటే ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం కూడా అంతా కూడా అప్పుడు ఒకప్పుడు బతుకమ్మ పాటలు అంటే అందరూ కూడా చక్కగా పాడేవాళ్ళు. ఇప్పుడు డీజేలు పెట్టుకొని ఎగరడం తయారవుతున్నారు.
అంటే వాళ్ళ కళలు అనేది కూడా వెనక్కి వెళ్తున్నాయి. ఆ కళల్ని మళ్ళీ ముందు తీసుకొచ్చేసి రాబోయే తరాలకు కూడా ఈ యొక్క పండుగల్ని, అంటే రాబోయే తరాలు ఇదే విధంగా పోతే పండుగలు మర్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని కోరుకోవడం.
కేవలం పువ్వులను పూజించే పండుగ, ప్రకృతిని పూజించే పండుగగా మనం చరిత్రలో తెలుస్తుంది. ఎందుకంటే దేశం మొత్తంలో దేవి శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. మన తెలంగాణలో బతుకమ్మ పండుగ చేస్తున్నాం. ఇప్పుడు తెలంగాణ ఎప్పుడైతే ఏర్పడ్డదో తెలంగాణ వాళ్ళు ఎక్కడ ప్రపంచ